పిడుగురాళ్ల పిల్లుట్ల రోడ్డు సున్నపట్టీల సెంటర్లో ఎంసీపీఐ పార్టీ ఆధ్వర్యంలో ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు, పీడిఎం మరి ఈ రోజున మేడే కరపత్ర ఆవిష్కరణ చేయడానికి మరి ఈ రోజున ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా కార్మికుల పక్షాన రెండు వేల నాలుగు నుండి ఈ సున్నపు బట్టీలలో lime stone watchman and coal metal workers union పనిచేస్తూ కార్మికుల సమస్యల పట్ల యాజమాన్యంతో వారితో చర్చలు జరిపేటువంటి విషయంలో కూడా మరి ఎంతో చాకచక్యంగా ముందడుగు వేస్తూ ప్రయాణం చేస్తూ ఉంది. కాబట్టి ఈ ప్రాంతంలో కార్మికుల హక్కులను నిలబెట్టుకోవడానికి, కార్మిక సమస్యలు పరిష్కరించడానికి ఈ ప్రాంతంలో కృషి చేస్తూ ఉన్నాం. అన్ని రంగాల్లో ఉన్నటువంటి కార్మికుల్ని ఐక్యం చేసేటువంటి విధానంలో ఐక్య పోరాటాలు సాధిస్తూ ముందుకు వెళుతూ మరి ఈ రోజున మేడే కరపత్ర ఆవిష్కరణ సందర్భంగా మరి పిడుగురాళ్ల పట్టణానికి వచ్చేసినటువంటి పీడిఎం సీనియర్ నాయకులైనటువంటి వైవి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
అంతర్జాతీయ కార్మికవర్గ దీక్షా దినం మేడే నూట ముప్పై తొమ్మిదవ మేడే అనేది మే ఫస్ట్ తారీఖున ప్రపంచవ్యాప్తంగా కార్మికులు జరుపుకోబోతూ ఉన్నారు. ముఖ్యంగా పిడుగురాళ్ళ సున్నబట్టీల సెంటర్ అంటేనే కార్మిక వాడ ఇది. కార్మికులు దశాబ్దాల తరబడి ఈ సున్నబట్టీల్లో పనిచేస్తూ చాలీ చాలని వేతనాలు, సరైన పరిశుభ్రత లేక కాలుష్యం ఎదజల్లుతూ కార్మికులు అనేక మంది ప్రమాదాల్లో మరణిస్తూ ఉన్నా వారికి సంబంధించి సరైనటువంటి భద్రతా చర్యలు తీసుకోవడం కానీ, వాళ్ళకి నష్టపరిహారం చెల్లించడం కానీ, వాళ్ళ ఉద్యోగ భద్రత కానీ, కార్మిక భద్రత కానీ ఏమీ లేవు. వాచ్మెన్లు పనిచేసే వాళ్ళకి కావచ్చు, అందులో పనిచేసే కార్మికులకు కావచ్చు, చట్టబద్ధమైనటువంటి వేతనాలు అనేటువంటి అమలు కావట్ల. అంటే ఈ దేశ అధికార మార్పిడి జరిగి ఎనభై ఏళ్ళు కావస్తున్నా ఇంకా ఈ దేశంలో ఉన్న కార్మిక వర్గానికి, రైతాంగానికి మౌలికంగా వాళ్ళ సమస్యల పరిష్కారం కాని స్థితిలో ఉన్నారు.
దేశంలో ఉన్న ఆదాని, అంబానీ లాంటి ఒక గుప్పెడు మంది పెట్టుబడిదారులకి సుమారు ఇరవై లక్షల కోట్లకు పైగా రుణమాఫీ చేశారు. కానీ కార్మికులకి కనీసం ఈఎస్ఐ సౌకర్యం లేదు, పిఎఫ్ సరిగా లేదు. దీనికి అనేక రకాల వంకలు పెడుతూ వీళ్ళని చాలా ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. కాబట్టి అంతర్జాతీయ నూట ముప్పై తొమ్మిదవ మేడే సందర్భంగా మేడే వారసత్వం, మేడే షికాగో కార్మికులు అమెరికాలో ఎలాగైతే కార్మిక హక్కుల కోసం ఎనిమిది గంటల పనిదినం కోసం తమ ప్రాణాలని, తమ రక్తాన్ని ధారపోశారు, ఆ స్ఫూర్తితోటి పిడుగురాళ్ళలో ఉన్నటువంటి కార్మిక వర్గం కూడా అలాంటి పోరాటాలకు సిద్ధపడాలి. ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం కూడా చట్టాలను గౌరవించట్లేదు, చట్టబద్ధంగా ఫ్యాక్టరీలు నడపట్లేదు, చట్ట వ్యతిరేకంగా తమకున్న రాజకీయ అండదండలతోటి అధికారులను లోపరుచుకొని చట్ట వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నారు. ఈ విధానాలు మనం వ్యతిరేకించాలి. కార్మికులకి రెండు వందల కార్మిక చట్టాలను మార్చి నాలుగు చట్టాలుగా చేసిన మోడీ ప్రభుత్వం ఇదంతా కూడా యాజమాన్యానికి, పెట్టుబడిదారులకి, సామ్రాజ్యవాదులకి కావలా చేసే ప్రభుత్వ యంత్రాంగం తప్పితే కార్మికుల పక్షాన ఈ ప్రభుత్వాలు లేవు. కాబట్టి కార్మిక వర్గ రాజ్యాధికారం అనేది రావాలి, సోషలిజం రావాలి, అప్పుడే కార్మికుల విముక్తి లభిస్తుంది. ఈ మేడే స్ఫూర్తితోటి అలాంటి పోరాటాలకి మనం ముందుకు రావాలని కార్మిక వర్గం మొత్తం కూడా చైతన్యవంతంగా శ్రమదోపిడికి వ్యతిరేకంగా పని గంటలు తగ్గించుకునేందుకు పెద్ద ఎత్తున పోరాటాల్లోకి రావాలి. అదే మనం అంతర్జాతీయ కార్మిక వర్గ దీక్షా దినం మేడే అమరులకు ఇచ్చే నిజమైన నివాళులని తెలియజేస్తున్నా.